ఏ తమిళలో వినాలి. సభకు నమస్కారం. గట్టిగా జై అమరావతి, జై అమరావతి, జై జై అమరావతి. అందరికీ మరొక్కసారి అభినందనలు, శుభాభినందనలు. అదే సమయంలో తమిళందరూ కూర్చోండమ్మా, ఆడ కూర్చొని తీసుకోవాలి. సిడాన్ ప్లీజ్, సిడాన్ వినాలి. ఓన్లీ టెన్ మినిట్స్ టైం ఉంది, మీరు అర్థం చేసుకోవాలి. పది నిమిషాలే ఉంది. మనం ఆరు గంటలకు మన మీటింగ్ క్లోజ్ చేసుకోవాలి. వినాలి. ఈరోజు అమరావతి రైతులు న్యాయస్థానం టు దేవస్థానం, అమరావతి న్యాయస్థానం దగ్గర నుంచి కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్ర నిర్వహించారంటే వాళ్ళని ఆశీర్వదించిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నలభై ఐదు రోజులు నాలుగు వందల యాభై కిలోమీటర్లు. అంతేకాదు, నవంబర్ ఫస్ట్న ప్రారంభమైన ఈ యొక్క ఆందోళన ఏడు వందల ఇరవై ఐదు రోజులకు చేరింది. దగ్గర దగ్గర నూట ఎనభై మంది చనిపోయారు. ఇంకో పక్కన మీరు చూస్తా ఉంటే దగ్గర దగ్గర వేల సంఖ్యలో కేసులు పెట్టారు. ఒక్క పాదయాత్రలోనే వంద కేసులు పెట్టారు. రెండు వేల ఐదు వందల మంది పైన కేసులు పెట్టారు. ఐదు వందల మందిని జైలుకు పంపించారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టారు. ఎస్సీల పైనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టిన పనికి మారిన దద్దమ్మ ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. నేను అడుగుతున్నా, ఈ రైతులు చేసిన పాపం ఏంటని అడుగుతున్నా. ఆ రోజు మీరందరూ కూడా రెండు వేల పద్నాలుగులో మీరందరూ ఆలోచించారు. కష్టకాలంలో chandrababu naidu అయితేనే ఈ రాష్ట్రానికి రాజధాని కడతారు, అభివృద్ధి అవుతుందని నన్ను ఆశీర్వదించారు. నేను ఇప్పటికి కూడా మీకందరికీ కూడా కృతజ్ఞుడిగా ఉంటాను. అలాంటి సందర్భంలో నేను ఒక్క విషయం అడిగాను. మనకు రాజధాని లేదు, మన దగ్గర డబ్బులు లేవు, హైదరాబాద్ అభివృద్ధి చేసిన అనుభవం ఉంది, రైతులు ముందుకు రండి, మీరు భూమి ఇవ్వండి, ఆ భూమికి మీకు ఒక పాలసీ ఇస్తాం, దానివల్ల మీకు నష్టం లేకుండా చేసే బాధ్యత ప్రభుత్వాన్ని, అన్ని రాజకీయ పార్టీలను మెప్పిస్తానని ఆ రోజు నేను చెప్పాను. ఈ రోజు మీరు చూడండి, ఈ వేదిక పైన bjp కేంద్రంలో అధికారం ఉండే పార్టీ ఈ వేదికలో అమరావతి రాజధాని, అమరావతికి మేము కట్టుబడి ఉన్నామని bjp చాలా స్పష్టంగా చెప్పారు. ఆ రోజు విభజన చట్టం తెచ్చినప్పుడు congress పార్టీ అధికారంలో ఉంది. శివరామకృష్ణను ఒక కమిటీ చైర్మన్ గా వేశారు. ఈరోజు తులసిరెడ్డి గారు వచ్చారు, చాలా స్పష్టంగా చెప్పారు, అమరావతి రాజధాని, ఇది దేవతల రాజధాని, ఐదు కోట్ల రాజధాని అమరావతి ఉండాలని congress పార్టీ కూడా చెప్పే పరిస్థితికి వచ్చారు.